ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు కొరింథీయులు రాసిన రెండవ పత్రిక యొక్క సమాచారాన్ని కొంతమేరకు తెలుసుకుందాం. నేపథ్యం. ఇంతకు క్రితం వ్రాసిన పత్రికలో పౌలు తాను ఎఫెసు నుండి ఉత్తరంగా మాసిదోనియాకు, అక్కడి నుండి దిగువన కొరింథుకు వెళ్ళబోతున్నట్టు చెప్పాడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయం 5 నుండి 7 వచనములు, అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 21వ వచనం. అయితే తిమోతి కొరింథు నుండి ఎఫెసుకు వచ్చినప్పుడు మొదటి కొరింథీయులు 16వ అధ్యాయం 10 నుండి 11 వచనములు, అతడు తెచ్చిన వార్త పౌలును కలవరపరిచింది. పౌలు తన ప్రణాళిక మార్చుకున్నాడు. ఈ కాలంలో పౌలు ప్రయాణాల వివరాలను కొత్త నిబంధన వెల్లడించడం లేదు. కానీ అప్పుడప్పుడు ఆ విషయాల గురించి కనిపిస్తున్న ప్రస్తావనలను బట్టి వాటిని గురించి కొంత అవగాహన కలుగుతున్నది. బాధాకరమైన సందర్శన, కఠినమైన లేఖ. తన ఉత్తరం వల్ల కానీ, తిమోతి వారి దగ్గరకు వెళ్ళడం వల్ల కానీ కొరింథు సంఘం ఏ విధంగానూ మెరుగుపడలేదని పౌలు విని నేరుగా నౌకా మార్గంలో కొరింథుకు ఒకసారి వెళ్ళి రావాలి అనుకున్నాడు. తాను వస్తానని, సమస్యలు కలిగించేవారు తమ మార్గాలను మూసుకోకపోతే తాను వచ్చి వారి సంగతి చూస్తానని ముందుగానే హెచ్చరించాడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19 నుండి 21 వచనములు. ఇప్పుడు తాను చేస్తానన్నది చేసి చూపిస్తున్నాడు. పౌలు కొరింథుకు వెళ్ళడం ఇది రెండవసారి మాత్రమే. ఈ సందర్శన అతనికి ఎంత బాధ కలిగించిందంటే తరువాతి కాలంలో దాని గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు అదొక బాధాకరమైన అనుభవం అని వ్రాశాడు. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, 13వ అధ్యాయం 2వ వచనం. బాధాకరమే గాని చాలా కొద్ది కాలమే అతడు అక్కడ ఉన్నాడు. అయితే త్వరలో ఆ సంఘాన్ని మళ్ళీ చూడాలని పౌలు ఆశించాడు. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15 నుండి 16 వచనములు. కొద్ది కాలానికే ఎఫెసులో ఉన్న పౌలుకు కొరింథులో పరిస్థితి మెరుగుపడలేదని వార్త వచ్చింది. నిజానికి అంతకుముందు అతడు వారిని సందర్శించడం నుండి అతని ప్రత్యర్థుల్లో తిరుగుబాటు తత్వం మరింత పెరిగింది.
వెంటనే వెళ్ళి అట్టివారి సంగతి చూడాలని పౌలుకు అనిపించింది. అయితే ఆలోచించిన పిదప అలా వెళ్ళకపోవడమే మంచిదని అతడు భావించాడు. తాను తొందర పడకూడదు, ఆ తరువాత విచారించవలసి వచ్చే పని ఏదీ చేయకూడదు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వచనం. దానికి బదులు ఒక పత్రిక రాద్దామనుకున్నాడు. ఇది చాలా కఠినమైన పత్రిక. తన అపోస్తలిక అధికారాన్ని సవాలు చేసే వారితో అది సూటిగా మాట్లాడుతున్నది. ఈ పత్రికను తీతు కొరింథుకు తీసుకువెళ్ళాడు. పౌలు వ్రాసిన ఇతర లేఖలతో పాటు ఈ లేఖ ప్రస్తుతం మనకు లభ్యం కాలేదు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3-4 వచనములు, 7వ అధ్యాయం 8వ వచనం, 12వ అధ్యాయం 18వ వచనం. తీతు ఆ లేఖను నేరుగా కొరింథుకు తీసుకుపోయాడు. అతడు మాసిదోనియా మీదుగా తిరిగి వస్తూ మార్గంలో త్రోయాలో పౌలును కలుసుకునేలా ఏర్పాటు చేసుకున్నాడు. ఈలోగా పౌలు ఎఫెసులో తన పని పూర్తి చేసుకుని ఉత్తరాన త్రోయాకు చేరుకున్నాడు. తన ఉత్తరానికి కొరింథు వారి ప్రతిస్పందన ఎలాగున్నదో తెలుసుకునే ఉత్సుకతతో అతడు త్రోయాలో వేచి ఉండలేక తీతు కోసం వెతుక్కుంటూ మాసిదోనియా వచ్చాడు. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12-13 వచనములు, అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 1వ వచనం. మాసిదోనియాలో తీతును కలుసుకుని అతడు తెచ్చిన శుభవార్త విని ఉప్పొంగిపోయాడు. కొరింథులో సమస్యలు సృష్టించేవారు తమ తప్పు తెలుసుకొని పౌలును ఎదిరించడం మానుకున్నారు. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 5-6 వచనములు. తేలిక హృదయంతో పౌలు కొరింథీయులకు మరొక పత్రిక వ్రాశాడు. దీనినే మనం కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక అంటున్నాము. దానిని తీతు మరి ఇద్దరు వ్యక్తులతో కొరింథు వారికి పంపించాడు. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 16-18 వచనములు, 22, 23వ వచనం. అంతకు క్రితం తలెత్తిన సమస్యల దృష్ట్యా పౌలు క్రైస్తవ సేవలోని వివిధ విషయాలను గురించి సుదీర్ఘంగా ఈ లేఖలో వ్రాశాడు. ఈ లేఖ చివరి భాగం 10 నుండి 13 అధ్యాయాలలో పౌలు తన అపోస్తలత్వాన్ని గట్టిగా సమర్థించుకున్నాడు. దీనిని బట్టి పౌలు అంతకు ముందు రాసిన కఠినమైన లేఖ ఇదేనని కొందరు వ్యాఖ్యాతలు భావించారు. సంక్షిప్త విభజన. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1 నుండి 11 వచనములు. ముందు మాట ప్రోత్సాహం.
1వ అధ్యాయం 12 నుండి 2వ అధ్యాయం 17 వచనములు పౌలు తన చర్యలకు ఇచ్చిన వివరణ. 3వ అధ్యాయం 1 నుండి 6వ అధ్యాయం 13 వరకు నిజ క్రైస్తవ సేవ. 6వ అధ్యాయం 14 నుండి 7వ అధ్యాయం 16 వరకు గతంలో పౌలు వ్రాసిన లేఖల గురించి. 8వ అధ్యాయం 1 నుండి 9వ అధ్యాయం 15 వరకు యెరూషలేములో పేదల కోసం చందా. 10వ అధ్యాయం 1 నుండి 13వ అధ్యాయం 14 వరకు పౌలు అపోస్తలిక హోదా. ప్రియులైన సహోదరి సహోదరులారా, ఈ సంగతులు తెలుసుకొనండి, తెలియని వారికి తెలియచేయండి.